శ్రీకాకుళం ఉద్యమాలకి పురిటిగడ్డ. సో అంటే మనకి తెలంగాణ ఉద్యమం జరిగినప్పుడు స్టేట్ డివైడ్ అయిన తర్వాత చాలా మంది అనుకున్నది ఏంటంటే రాజధాని అమరావతిలో పెట్టినప్పుడు రేపు శ్రీకాకుళం వల్ల లేకపోతే రాయలసీమలో వచ్చి మళ్ళీ ఉద్యమిస్తే మళ్ళీ ఆంధ్ర వాళ్ళని అందరూ తిట్టిపోస్తారని చెప్పేసి అలా కూడా అనుకున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మూడు రాజధానుల అంశాన్ని పైకి తీసుకొచ్చారు. కానీ ఉత్తరాంధ్ర ప్రజలు ఎందుకో వ్యతిరేకంగా ఉన్నారు, పర్టిక్యులర్గా వైజాగ్కి సంబంధించిన వాళ్ళు అనేది కూడా ప్రతిపక్షాలు చేస్తుంది, అలానే జనంలో కూడా కనిపిస్తుంది.
ఎవరు చెప్పారమ్మా? ఎవరు చెప్పారమ్మా? ఎవరు చెప్పారు? విశాఖపట్నం రాజధాని చేస్తే శ్రీకాకుళం ఎవరు చెప్పారమ్మా వద్దు వద్దని?
వద్దు వద్దు అంటున్నారంట కదా,
వాళ్ళు కేకలేస్తే అయిందా? మొత్తం ప్రజలంతా ఇవాళ ఉత్తరాంధ్ర మాకు రాజధాని కావాలని చెప్పి కోరుతుంటే ఎవరు చెప్పారమ్మా రాజధాని వద్దని? ఈరోజు హైదరాబాద్ ఉండబట్టే మొత్తం ఇటు ఏది మన హైదరాబాదు రాజధాని ఉండబట్టే ఎన్ని మల్టీఫేరియస్గా డెవలప్ అయినాయి చెప్పండి. రంగారెడ్డి, సంగారెడ్డి, మెదక్, అలాగే ఎన్ని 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 డెవలప్ అయినాయి. ఆ విధంగా ఇక్కడ ఉత్తరాంధ్రకి రాజధాని వస్తే మేము వద్దంటామా? ఎవరు చెప్పారమ్మా అది? Who told you? Who that bloody bugger says? ఎవరైనా సరే ఉత్తరాంధ్రని ఇందులో పెడతామనుకుంటే ఎవడైనా వద్దంటారా? ఎవడైనా కాదంటారా?
అమరావతి అంటున్నారు కదా, అమరావతి ఉండాలంటున్నారు కదా ప్రతిపక్షాలు.
అమరావతి ఉన్న
ఒకవేళ రేపు నెక్స్ట్ అధికారంలోకి వస్తే వాళ్ళు వస్తే సో అమరావతినే రాజధానిగా ఉంచుతామంటున్నారు, అప్పుడు ఎలాంటి పరిస్థితులు క్రియేట్ అవుతాయి?
వాళ్ళు వస్తారనుకున్నట్టు డ్రీమ్ అమ్మది అది. They are day light dream అది. వాళ్ళు వస్తే గీస్తే అన్న ప్రశ్నే లేదు, రాదు అది, రాదు అది. ఎందుకంటే ఎలా చెప్తున్నారు మీరు అంటే, ఎస్, గడప గడపకి వెళ్ళినటువంటి వ్యక్తిగా నేను తిరిగి చెప్తున్నాను. నేను ఖచ్చితంగా రేపు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఫామ్ చేసి తీరుతాడు ఒకటి. తర్వాత రెండవది, వాళ్ళు ఏ విధంగా చెప్తున్నారమ్మా అక్కడ వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు అక్కడ భూములు కొనుక్కున్నారు, ఇన్సైడ్ ట్రేడింగ్ చేస్తున్నారు. ఎలా కొనుక్కుంటారమ్మా అక్కడ రాజధాని ఎత్తేస్తారంటే? ఆ రాజధాని మీద ఎన్నో ఆశలు పెట్టుకొని పాపం భూములు అందరూ కొన్నారు. రామోజీరావు గారు కొన్నారు, పవన్ కళ్యాణ్ కొన్నారు, తర్వాత మన ఎవరిది
లీడర్స్
చాలామంది సినిమా యాక్టర్లు అందరికీ నేను ఇక్కడ రాజధాని కడతాను, మీరు భూములు కొనండి, ఇన్సైడ్ ట్రేడింగ్ చేద్దాం అని చెప్పి అందరికీ పిలిపించి భూములు కొనిపించారు కదా.
వాళ్ళు వదిలి రమ్మనమంటే ఎందుకు వస్తారు? ఇలా మనకి చూస్తే రాజధాని టూమని ఇలా కనిపిస్తుంది. అందులో రాజహంసలు, నెమళ్ళు, పుల్లు, సింహాలు. ఏంటమ్మా ఇది? ఎవరికి చెప్తారు వీళ్ళు? ఎవరికి కాకమ్మ కథలు చెప్తారు వీళ్ళు? వీళ్ళు చెప్పిన కథలన్నీ మేము నమ్మాలా? ఎంత అన్యాయం అమ్మా అది. వాళ్ళు చెప్పి అక్కడ ఒక పెద్ద ఏది గ్రాఫిక్స్ సిటీని తయారు చేసి అందులో విహరిస్తాడా? ఇది it's not correct అది. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు అమరావతే కావాలంటారు. కానీ ఈనాడు మేము చాలా స్పష్టంగా చెప్తున్నాం, ఇవాళ విశాఖపట్నం మేము క్యాపిటల్ టౌన్గా పెడుతున్నాం. అలాగే కర్నూలు న్యాయ రాజధాని, విజయవాడ శాసన రాజధాని. ఈ మూడిట్లు పెట్టడంలో తప్పేముందమ్మా? There is no any other స్టేటా? A state లేదా? ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి? ఈ విధంగా మనం పంచుకొని వెళ్ళినటువంటి రాష్ట్రాలు. అలాగే ఈరోజు ఇక్కడ కూడా పెట్టారు. What is wrong in it? అదేదో ఇదేదో చేయరాంది చేస్తున్నాడు, ఇది కడుపులోని పిండాన్ని పిసికేస్తున్నాడు అన్నట్టుగా అంత గాబరపడ్డారు. అంత గాబరపడుతున్నారు ఏంటమ్మా వాళ్ళు? నాకు అర్థం కాదు. It's it a fair way? That's not correct. మంచి జరుగుతుందంటే మంచిని ఆహ్వానించండి, చెడు జరుగుతుందంటే చెడుని వ్యతిరేకించండి. అంతేగాని ఇవన్నీ ఎవరు చెప్పారు ఇవి?
Please subscribe Dot News.